హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం చిట్టి కాజాలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. వీటిని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులో ఒక కప్పు మైదా వేసుకోవాలి. అలాగే చిటికెడు సాల్టు, ఒక అర స్పూను వంట సోడాను కూడా వేసుకోవాలి. వంట సోడా వేసుకున్న క్లిప్ మిస్ అయిందండి. ఇప్పుడు ఇందులోకి ఇలా 2 గిన్నెల నూనెను వేసుకోవాలి. ఇప్పుడు పిండికి నూనెను బాగా పట్టించుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా బాగా పట్టించుకుని మనం ఈ విధంగా పట్టుకుంటే ఉండయ్యేలాగా నూనెని కలుపుకోవాలి. ఒకవేళ ఇలా ఉండవకపోతే ఇంకొంచెం నూనె వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలండి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఈ చిట్టి కాజాలను చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి. మీకు గనక ఈ కాజాలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా, ఈ విధంగా పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. పక్కన పెట్టుకుని దీన్ని కొద్దిసేపు నాననివ్వాలి. పిండి నానేలోగా మనం పాకం పట్టుకుందామండి. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో ఒక కప్పు పంచదార, అలాగే ఒక కప్పు నీళ్లు వేసుకుని పాకాన్ని బాగా మరిగించుకోవాలి. ఇది గులాబ్ జామ్ పాకం కన్నా కొంచెం చిక్కగా ఉండేలాగా మనం పాకాన్ని తయారు చేసుకోవాలండి. మనం చేతితో పట్టుకుంటే జిగురు జిగురుగా తగిలేలాగా పట్టుకోవాలి. ఇది కొంచెం మరిగిన తర్వాత ఇందులో యాలకుల పొడి వేసుకోవాలండి. చూసారు కదా, ఇది బాగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, మనం చేతితో పట్టుకుంటే ఇలా జిగురుగా తగిలేలాగా పాకాన్ని తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కాజాల కోసం పిండిని నానబెట్టి ఉంచుకున్నాం కదా, ఈ పిండిని ఒకసారి ఇలా కలుపుకుని 2 ముద్దలుగా తీసుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట మీద పిండిని చల్లుకుంటూ చూసారు కదా, ఈ విధంగా ఎంత వీలైతే అంత పలుచగా మనం చపాతీని తయారు చేసుకోవాలండి.
చూసారు కదా, మనం కింద ఉన్న పీట కనిపించేలాగా అంత పలుచగా తయారు చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా తయారు చేసుకుని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలండి. చూసారు కదా, ఎంత వీలైతే అంత పలుచగా చేసుకోవాలి. మనం రోలు ఎంత ఎక్కువగా చుట్టుకుంటే దాన్ని బట్టి మనకు పొరలు వస్తాయండి. చూసారు కదా, ఇలా చుట్టుకుంటూ పిండి చల్లుకుంటూ దీన్ని బాగా పలుచగా ఒత్తుకోవాలి. చూసారు కదా, మనం చుట్టుకునేటప్పుడు కూడా పిండిని చల్లుకుంటూ చుట్టుకోవాలండి. అప్పుడు అవి అతుక్కుపోకుండా బాగా వస్తాయి. ఈ విధంగా ఎంత వీలైతే అంత పలుచగా చేసుకోవాలి. ఇలా చివరన ఇలా కట్ చేసి ఈ ముక్కలను ఇలా మధ్య మధ్యలో వేసుకోవాలండి. గట్టిగా నొక్కేయకూడదు. ఈ విధంగా చుట్టుకుంటూ వెళ్ళాలి. ఈ రోల్ని పెద్దదిగా చేసుకుంటే పెద్ద కాజాలు వస్తాయండి. నేను చిన్ని కాజాలు చేయడానికి ఈ రోల్ని చిన్నగా చుట్టుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా చుట్టుకుని చివరన ఊడిపోకుండా కొద్దిగా తడి చేసుకుని అతికించుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా అతికించుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని ఇప్పుడు వీటిని ఇలా వేలితోటి ఇలా ఒత్తి చపాతీ కర్రతో ఈ విధంగా పైన ఒకసారి ఇలా ప్రెస్ చేయాలండి. మరి గట్టిగా ఒత్తేయకూడదు, పై పైన ఇలా వత్తాలండి. చూసారు కదా, వేలితో ఇలా అని పైన ఇలా ఒత్తితే సరిపోతుంది. ఈ విధంగా అన్నిటినీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేడవ్వకూడదండి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా నూనె వేడైతే సరిపోతుంది. మనం కాజాలు వేసిన తర్వాత వాటంతట అవే పైకి రావాలండి. ఆ విధంగా నూనెని గోరువెచ్చగా వేడి చేసుకుంటే సరిపోతుంది.
ఇలా అయితే కాజాలు లోపల నుంచి ఉడుకుతూ బాగా వస్తాయి. మధ్య మధ్యలో ఈ విధంగా నూనెని పైకి కిందికి అనటం వల్ల ఇవి పొంగుతూ బాగా వస్తాయండి. చూసారు కదా, మనకి పెద్ద కాజాలు కావాలంటే ఎక్కువ పొరలు చుట్టుకోవాలి. నేనైతే చిట్టి చిట్టి కాజాలు చేద్దామని చిన్న చపాతీలు తీసుకున్నాను. లేదంటే మీరు పెద్ద చపాతీ ఒకటి తీసుకుని ఎక్కువ పొరలు వేసుకుంటే పెద్ద కాజాలు వస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా వీటిని బాగా వేయించుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ముందు వేసేటప్పుడు మాత్రం అస్సలు వేడి ఉండకూడదండి, గోరువెచ్చగా ఉండాలి. అలా ఉండగా అప్పుడు కాజాలను వేసుకోవాలి. రెండో వాయ కాజాలు వేసుకున్నప్పుడు నూనె ఎక్కువ వేడి ఉంటుంది కదా, అందుకని స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు వేసుకోవాలండి. ఇవి వేగిపోయాయి కదా, ఇప్పుడు తీసేసుకుందాము. వీటిని పాకంలో వేసుకోవాలి. పాకంలో వీటిని 5 నిమిషాల పాటు ఉంచి తర్వాత తీసేసుకోవాలండి. ఇంతేనండి, చిట్టి కాజాలు రెడీ అయిపోయాయి. Thank you for watching.